దేవుని నామాన్ని బట్టి అందరికీ వందనాలండి. దేవుడు రాత్రంతయు తన దయగల రెక్కల కింద మనందరినీ భద్రపరిచి సజీవులుగా లేపిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా ఈ రోజు నుంచి ఎగ్జామ్స్ రాయబోచున్న మా ప్రియ బిడ్డలందరి కోసము ప్రత్యేకంగా ప్రార్థన చేద్దాము. అదే రీతిగా అండి, మన జీవితంలో ఎండిపోయిన స్థితి నుంచి, మోడుబారిన స్థితి నుంచి దేవుడు మనకి చిగురించులాగున దేవుని మనం హత్తుకొని ఫలించి అభివృద్ధి చెందే వారిగా ఉండినట్లుగా, అహరోను చేతి కర్ర నుంచి చిగురు పుట్టినట్లుగా మన జీవితంలో దేవుడు చిగురించు చిగురించిన జీవితం వలె మన జీవితాలు ఫలించి అభివృద్ధికి వచ్చేలాగున ప్రతి ఒక్కరూ ప్రార్థన చేసుకుందాం. ఏకీభవించండి. మహాపరిశుద్ధుడవై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవుడవు, కృపాసత్య సంపూర్ణుడవు, దయామయుడవు, దావీదు కుమారుడవు, లోకరక్షకుడవు, సింహాసనసీనుడవు, స్తుతుల మీద ఆసీనుడవై ఉన్న నా దేవానికి వందనాలు. ఉదయకాల ప్రార్థనలో మీరు మాకు తోడుగా ఉండి నడిపిస్తున్న నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఎండిపోయిన మా జీవితంలో నా తండ్రి మరలా చిగురించి పుట్టించగలిగిన తండ్రివి నీవే ఉన్నావు. గత కాలంలో మా జీవితంలో ప్రభా ఎండిన స్థితిలో ఉన్నట్లయితే మా జీవితాలను చిగురింప చేయగలిగిన దేవుడవు నా తండ్రి, అద్వితీయ దేవుడవు, ఆశ్చర్యకరుడవు, లోకరక్షకుడవు అయిన నా ప్రియ పరలోకపు తండ్రి, జ్ఞాపకం చేసుకో. మా స్తుతుల మీద ఆసీనుడుగా ఉండమని కోరుచున్న మేము ప్రతిరోజు అనేక ప్రార్థనలు, విజ్ఞాపనలు, యాచనలు చేయుచుండగా మీ పరిశుద్ధాత్మ శక్తిని మా మీద ఉంచండి నాయన. అనేక మంది కోసం ప్రార్థన చేయగల ప్రార్థనాత్మను మాకు దయచేయండి నా తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి, రాత్రంతయు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు నాయన. సజీవులుగా లేపిన దేవాతి దేవానికి వందనాలయ. అదే రీతిగా నా తండ్రి, మా ప్రియ బిడ్డలు ఎంతోమంది ఈ రోజు నుంచి టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ కోసం నాయన ప్రిపేర్ అయ్యి వెళ్ళుచున్నారు నా తండ్రి. ఆ బిడ్డలు నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. ఎగ్జామ్స్లో తోడుగా ఉండండి, సహాయం దయచేయండి. ఏ కీడు లేకుండా నట్లు మా ప్రియ బిడ్డల చుట్టూ కావలి కంచి వేయండి. వారు చదివిన క్వశ్చన్స్ వచ్చి నాయన ఎగ్జామ్లో నాయన మంచి మార్కులతో పాస్ అవుటకు సహాయం దయచి, ప్రియ తలాత్మను తీసివేసి ధైర్యపరిచి నాయన నిబ్బరపరిచి మా బిడ్డలందరినీ సజీలుగా నా తండ్రి నాయన నాయన ప్రయాణాల్లో తోడుగా నడిపించి గృహాలు చేరు వరకు నీ యొక్క కృపాక్షేమములు వారి వెంట వచ్చేలాగున సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. మాలో ఉన్న ప్రతి ఒక్క అవధీతులను దయతో క్షమించండి నా తండ్రి. నాయన మా జీవితంలో నా తండ్రి గత కాలంలో నాయన మూడు బారిన స్థితులకు వెళ్ళుచున్నాయేమో నా తండ్రి. నాయన వెళ్ళిన పరిస్థితి నుంచి మాకు చిగురు పుట్టించగలిగిన దేవుడు ప్రభా. అహరోను చేతి కర్రలతో పాటు నాయన పన్నెండు కర్రలు అక్కడ పెట్టినప్పుడు నా తండ్రి అహరోను చేతికర్ర మాత్రమే నాయన చిగురించి నా తండ్రి పుష్పించిన తండ్రి బాదము కాయలు కాసినట్లుగా నాయన చూపించిన దేవా నీకు వందనాలు స్తోత్రములు నాయన. మిగతా పదకొండు కర్రల వలె వట్టి వాటి వలె మా జీవితాలు ఉండకూడదయ్యా. ఎండిన వాటి వలె సారము లేనటువంటి జీవితాలు మాకు వద్దు నా తండ్రి. సారము కలిగి నా తండ్రి చిగురించి అభివృద్ధి చెంది నా తండ్రి నాయన ఆశీర్వదించబడే బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచండి. నిజమైన ద్రాక్షావల్లిని నేను, తీగలు మీరై ఉన్నారు. మీరు నాలో అంటుకట్టబడినట్లయితే నా తండ్రి మీరు ఫలించి అభివృద్ధి చెందుతారన్నావు ప్రభా. ద్రాక్షవల్లిలో తీగలు అంటుకడితేనే కదా ప్రభా మేము ఫలించి అభివృద్ధి చెందగలం. తీగ వేరుగా ద్రాక్షవల్లి వేరుగా ఉన్నప్పుడు అవి ఫలించలేని స్థితిలో ఉంటాయి నాయన. నా తండ్రి నాయన జ్ఞాపకం చేసుకోండి నాయన. ఫలించి అభివృద్ధి చెందే వారి వలె ఉంటకు సహాయం దయచండి. ఎండిపోయిన వాటి నాయన వేరు లోతు లేనటువంటి జీవితాలు మాకు వద్దయ్యా. లోతైన అనుభవాలు, ప్రార్థనా అనుభవాలు మాకు నేర్పించండి. ప్రార్థనా శక్తి మాకు నేర్పించండి. నిన్ను హత్తుకొనుట మాకు నేర్పించండి నేర్పించండి నాయన. ఆనాడు యెషయా ముద్దు నుంచి చిగురు పుట్టించిన దేవుడవు నీవే ఎన్నో. మా మూడుబారిన జీవితాల్లో జ్ఞాపకం చేసుకో. ఉద్యోగం విషయంలో మూడుబారి నా తండ్రి బాధపడుచున్నారు. గర్భఫలము లేక నా తండ్రి వేదన పడుచున్న వారి జీవితంలో చిగురు పుట్టించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు నాయన. సహాయం దయచే ప్రతి పరిస్థితి నుంచి నాయన మీరే మాకు సహాయకుడుగా, సంరక్షకుడుగా, తండ్రిగా, పోషకుడుగా మా పక్షాన కార్యములు జరిగిస్తారని నమ్ముచు నా తండ్రి నాయనా. నా తండ్రి నిన్న నేడు నిరంతరం ఏకరీతిగున్న నా దేవుడు ప్రభా సహాయం చేయువాడు నీవే నువ్వు. సైన్యములకు అధిపతియగు దేవానికి స్తోత్రములు చెల్లిస్తున్నావు. ప్రార్థనలన్నీ సఫలపరచువాడవు నీవే ఉన్న దేవానికి వందనాలయా. గాయపరచు గాయమును కట్టువాడవు నీవే ఉన్న దేవుడవు ప్రభా. నా తండ్రి నాయన మేము నాయన చేతులెత్తి నా తండ్రి నాయన ప్రార్థించినప్పుడు స్వస్థతలు చేసిన దేవుడు ప్రభా జ్ఞాపకం చేసుకోండి నాయన. ధైర్యము సహించుడి, మేలు చేయుటకై యెహోవా మీతో కూడా ఉన్నాడని మాట్లాడుచున్నారయ్యా. మాలో ధైర్యమును నా తండ్రి నింపమని కోరుచున్న పిరికితరాత్మను తీసివేయండి. ఎండిపోయిన మోరుబాడు వంటి జీవితాల నుంచి మాకు విడుదల దయచేయండి నాయన. నీకు స్తోత్రములు నాయన. మాకు ముందుగా నడుచువాడవు నీవే ఉన్నావు. మా చేయి పట్టి నడిపించువాడువు, నా తోడుగా ఉండగలిగిన దేవుడవు నాయన. నిన్ను విడువను ఎడబాయనని చెప్పుచున్న నా తండ్రి మాకు భయమేలా నా తండ్రి, మీరు మాతో ఉండగా నాయన నీకు స్తోత్రములు. సహాయము దయచేయండి. ప్రతి విధమైన అపవిత్రత నుంచి మాకు దూరపరచండి నాయన. రుగ్మతల నుంచి విడుదల దయచేయండి నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు స్తోత్రములు. ఈరోజు ఉదయం నుంచి మరలా రాత్రికాల ప్రార్థనా సమయం వరకు ప్రతి బిడ్డల చుట్టూ దేవదూతల సమూహాన్ని కావలిగా ఉంచి మేము చేయు ప్రతి ఒక్క ప్రతి ప్రయత్నంలో, ఆలోచనలో నా తండ్రి నాయన, వ్యాపారాల్లో, ఉద్యోగాల్లో నా తండ్రి, బిడ్డల ప్రయాణాల్లో, రాకపోకల్లో ప్రతి ఒక్క విషయంలో నా తండ్రి మీరే తోడుగా ఉండి సహాయకుడిగా, సంరక్షకుడిగా, పోషకుడిగా మీరు మా పక్షాన కార్యములు జరిగిస్తారని నమ్ముచు త్వరలో రానయ్యున్న యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికులనంత నాశనం, ప్రభుయేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.